JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. సెప్టెంబర్ పది మంగళవారం రోజున జడ్పీఎస్ఎస్ నడికుడ పాఠశాలలో చాకలి ఐలమ్మ వర్ధంతి ఘనంగా జరిగింది. ఇదే రోజున జడ్పీఎస్ఎస్ ప్రధానోపాధ్యాయులు హనుమంతరావు, ఫిజికల్ డైరెక్టర్ శివకుమార్కి బెస్ట్ టీచర్గా సన్మానం చేయడం జరిగిన సమావేశంలో నడికుడ మండల ఎంఆర్ఓ నాగరాజు, ఎంపీడీఓ హాజరు కావడం జరిగింది. ఈ సమావేశ సందర్భంగా ప్రాథమిక పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతున్న ఎస్డి సాఫియా ఉపాధ్యాయులను సంబోధిస్తూ మంచి పాట పాడడం జరిగింది. సాఫియా వేదికపై వచ్చి ధైర్యంగా అర్థవంతమైన పాటను పాడి అందరినీ ఆశ్చర్యపరిచింది. సాఫియాను మెచ్చుకున్న నడికుడ మండల్ ఎంఆర్ఓ నాగరాజు అమ్మాయిని అభినందించి పదో తరగతి వరకు ఈ అమ్మాయిని నేను చదివిస్తానంటూ అమ్మాయిని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్ఓని సమావేశానికి వచ్చిన అందరూ అభినందనలు తెలిపారు. అమ్మాయికి ఈ పాటను నేర్పించిన పోరిక రాజు నాయక్ని అందరూ అభినందించడం జరిగింది. ఇలా పేద పిల్లలను ప్రోత్సహించడం ఎంఆర్ఓ దయా గుణానికి నిదర్శనమని అందరూ కొనియాడారు. ఈ సన్మాన సమావేశంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృపమ్మ, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ శ్రవంతి, దొంతుల శ్రీనివాస్, పారేపల్లి జై మేడం, లావుడియా శివచేతన్ సార్, రాయకండి సుమలత, దాసరి శ్రావణ్ కుమార్, గొట్టిముక్కుల శ్రీనివాస్ రెడ్డి, నన్నెబోయిన తిరుపతి, మహమ్మద్ సుభాని, రంపిక రంపిస శివకుమార్ మరియు ప్రాథమిక పాఠశాల జిల్లెల కుమారస్వామి, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
విత్తనాలు అవనిలోన వేశారు, చిన్నారుల మనసుల్లో దేవుళ్ళై నిలిచారు, ఊ మా దేవుళ్ళై నిలిచారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. ఆ జ్ఞానపు చీకటిలో వెలుగును నింపేది మీరే, మహా మహా మేధావులు మా కాడని చదివారని. ఆ డాక్టర్లు ఇంజనీర్లు కలెక్టర్లు అవుతారని, డాక్టర్లు ఇంజనీర్లు కలెక్టర్లు అవుతారని నిలువున ఉప్పొంగేటి నిస్వార్థ గురువులారా, మా నిస్వార్థ గురువులారా. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. బోధిస్తారు, పాతాళం ఉన్న మాకు పైకి లేవదీస్తారు. ఆ మీరే తొలగించెదరు భరతమాత గుండెవరు, మీరే తొలగించెదరు భరతమాత గుండెవరు. వేల వేల దీపాలను వెలిగించేది మీరే, వెలిగించేది మీరే. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మేధావులకు. మీరే సర్వస్వం, మీరే మా దైవం, మీరే మా సర్వం, మీరే మా దైవం. దీవెనలందించి మాకు విద్యను బోధించారు. ఇవే ఇవే వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు మా మేధావులకు.